పచ్చి ఉల్లిని ఇలా వాడండి, షుగర్ ఎంత ఉన్నా దెబ్బకు కంట్రోల్ అయిపోతుంది. ఒకే ఒక ఉల్లిపాయతో షుగర్ పని పట్టొచ్చు. ఇది సాంప్రదాయక ఆయుర్వేద వైద్యం చెబుతోంది. ఇటీవలి కాలంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న షుగర్ వ్యాధికి చక్కటి పరిష్కారాలు చూపిస్తోంది. అలోపతి మందులకు లొంగని హై షుగర్ సైతం యాభై గ్రాముల ఉల్లిపాయతో దెబ్బకి దిగొస్తుందని పేర్కొంటోంది. చేయాల్సిందల్లా కింద చెప్పిన విధంగా ఉల్లిపాయను క్రమం తప్పకుండా తింటూ ఉండడమే. ఇలా ఏడు రోజులు చేస్తే అద్భుతమైన ఫలితాలు అనుభవపూర్వకంగా తెలుస్తాయని భరోసా ఇస్తోంది. పాశ్చాత్య అలవాట్ల కారణంగా సోకిన షుగర్ వ్యాధికి మన వంటింటి వైద్యం చెప్పే చక్కని పరిష్కారాన్ని తెలుసుకోండి. మీరు ఆచరించడంతో పాటు నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. రోజుకి యాభై గ్రాముల పచ్చి ఉల్లిపాయలను ఖచ్చితంగా తినాలి. ఉదయం పచ్చిది తిన్నా సరే, అన్నంలో కలుపుకొని తిన్నా సరే పచ్చిది మాత్రం తినాలి. యాభై గ్రాముల పచ్చి ఉల్లిపాయ ఇరవై యూనిట్ల insulin తో సమానం. ఏడు రోజులు క్రమం తప్పకుండా తింటూ ఉంటే చాలు, ఫుల్ హై లెవెల్లో ఉన్న షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. యాభై గ్రాములు ఒకేసారి తినలేకపోతే ఉదయం కొద్దిగా, మధ్యాహ్నం కొద్దిగా, సాయంత్రం కొద్దిగా తింటూ ఉండాలి. పచ్చి ఉల్లిపాయతో పచ్చి పులుసు చేసుకొని అన్నంతో పాటు తిన్నా సరిపోతుంది. అంతేకాక పచ్చి ఉల్లిపాయతో కలిగే మరిన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం. ఉల్లిపాయను సన్నని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను నీటిలో వేసి మరిగించి తాగుతూ ఉంటే మూత్రంలో ఉన్న మంట తగ్గిపోతుంది. ఉల్లిపాయలను గుజ్జుగా దంచి మూడు టేబుల్ స్పూన్ల వెనిగర్కు కలిపి తింటూ ఉంటే జీర్ణాశయ సంబంధ వ్యాధులు తగ్గిపోతాయి. ఆ వ్యవస్థలు మరింత పటిష్టమవుతాయి. ఉల్లిపాయను గుజ్జుగా దంచి దానికి నల్ల ఉప్పు పొడిని కనుక కలిపి రోజుకు రెండు మూడు సార్లు తింటూ ఉంటే నీళ్ల విరోచనాలు, వాంతులు అదుపులోకి వస్తాయి. పచ్చి ఉల్లిపాయలను నిత్యం ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే మహిళల్లో వచ్చే ఋతుక్రమ సమస్య తగ్గిపోతుంది. అదే పురుషులకి వీర్యకణాల సమస్య పోతుంది. పచ్చి ఉల్లిపాయలను తినడం వల్ల బీపీ, గుండెపోటు, ఆస్తమా, అలర్జీ, ఇన్ఫెక్షన్లు, దగ్గు, జలుబు, నిద్రలేమి, స్థూలకాయం వంటి సమస్యలు రావు. కాలిన గాయాలపై పచ్చి ఉల్లిపాయను మర్దన చేయాలి. దీంతో ఆ ప్రదేశంలో ఏర్పడే మంట, నొప్పి తగ్గిపోతాయి. అంతేకాక ఇన్ఫెక్షన్లు కూడా దరికిచేరవు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.